Hello friends, price action Telugu ఛానల్కి మన మిత్రులందరికీ స్వాగతం. సో price action Telugu అనే ఒక ఛానల్ ఫ్రెండ్స్, ఇదేం చేస్తూ ఉంటుందంటే ఇంపార్టెంట్ ఏదన్నా అప్డేట్స్ ఉంటే కూడా టెలిగ్రామ్ ద్వారా షేర్ చేయటం అనేది జరుగుతుంది. సో దాంట్లో కొన్ని స్టాక్స్ ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి, అన్నీ కూడా ఏంటంటే మనకు ఒక ఎడ్యుకేషనల్ పర్పస్ అనేది షేర్ చేస్తూ ఉంటాం. దాంట్లో ఈరోజు చాలా ట్రేడ్స్ అనేది మంచిగా ప్రాఫిట్ సైడ్ మూవ్ అయినాయి. అండ్ మోరోవర్ ఏంటంటే బ్యూటిఫుల్ థింగ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కొన్ని ఇంపార్టెంట్ మార్కెట్లో స్ట్రక్చర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ రిపీట్ అవుతూ ఉంటాయి. అవి బ్రేక్అవుట్ అవ్వకముందే మనం ఏంటంటే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో మనం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అనేది చూసుకున్నట్టయితే నాలుగు వేల మూడు వందల యాభై మూడు దగ్గర ఉంది ప్రైస్. ఎనీహౌ ఏంటంటే ఇది ఎందుకు మనం ఇవ్వటం అనేది జరిగింది, దీని వెనక టెక్నికల్ రీజన్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ వెరీ సింపుల్గా ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఒక స్టాక్ లేదా ఇండిసెస్ని మనం బ్రాడర్ పిక్చర్లో అనాలిసిస్ అనేది చేయాలన్నమాట. ఓకే, రీసెంట్గా ఏం జరిగింది అనేది మనం తీసుకున్నట్టయితే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది హై అనేది క్రియేట్ చేసింది. మనం చూస్తుంది వచ్చేసరికి వీక్లీ టైం ఫ్రేమ్లో నాలుగు వేల ఐదు వందల తొంభై రెండుకి వెళ్ళగానే సెల్లింగ్ అనేది స్టార్ట్ అయిపోయి మూడు వేల తొమ్మిది వందల పదిహేడుకి రావడం జరిగింది. అఫ్ కోర్స్ ఇక్కడ నుంచి కూడా మళ్ళీ ఏం జరిగిందంటే స్ట్రాంగ్ బౌన్స్ అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎందుకు షార్ట్ సైడ్ అనేది ఉన్నాము, ఈవెన్ దో మార్కెట్ చూడండి వెరీ స్ట్రాంగ్గా టీసీఎస్ అనేది పైకి వెళ్తూ ఉంది, IT sector బాగుంది. బట్ ఇంపార్టెంట్ పాయింట్ అనేది ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, అది మనం చూస్తే చూడండి ఈ యొక్క హై అనేది ఎగ్జాక్ట్గా ఎంత ఉంది, మనకి నాలుగు వేల మూడు వందల డెబ్భై ఎనిమిది ఉంది. నేనేం చేస్తున్నానంటే దాన్ని నాలుగు వేల మూడు వందల డెబ్భై ఎనిమిది అనేది మార్క్ చేస్తున్నాను. మార్క్ చేస్తే దీని హై ఎంత ఉందో చూడండి, వచ్చేసరికి నాలుగు వేల మూడు వందల డెబ్భై ఏడు పాయింట్ ఫోర్ ఉందన్నమాట. ఓకే, సో ఒక్క సిక్స్టీ పైసా డిఫరెన్స్లో ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నాను, సింపుల్గా ఆ చార్ట్ని ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో కన్వర్ట్ చేయటం అనేది జరిగింది. ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో మనం కన్వర్ట్ చేసినప్పుడు చూడండి వెరీ సిగ్నిఫికెంట్గా క్యాండిల్ పైకి వెళ్ళటం, అక్కడ నుంచి కూడా టూ టైమ్స్ ఆల్మోస్ట్ అదే లెవెల్లో రిజెక్షన్ అనేది జరిగింది. చూడండి ఇక్కడ రఫ్గా ఏంటంటే మనకి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది దగ్గర ఆ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనేది ఉంది. రెసిస్టెన్స్ అనేది ఎందుకు అంటున్నానంటే ప్రీవియస్గా స్టాక్ ఎప్పుడైతే ఈ యొక్క లెవెల్కి అనేది రావడం జరిగిందో చూడండి ఇమీడియట్గా రిజెక్షన్ అనేది జరిగింది. ఎగ్జాక్ట్గా ఈరోజు కూడా మనం చూసుకున్నట్టయితే ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఆ లెవెల్ దాకా వెళ్ళారు. బట్ ఇమీడియట్గా ఏం జరిగిందంటే సెల్లర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు. అయితే ఫ్రెండ్స్ మనం ఈ యొక్క టాప్లో అయితే ఎంట్రీ తీసుకోలేకపోయాము, that is okay. But ఇక్కడ చూడండి అనదర్ ప్యాటర్న్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి నేను చార్ట్ అనే దాన్ని డైలీ టైం ఫ్రేమ్ నుంచి fifteen time fifteen minutes time frame, దాని తర్వాత ఒకసారి వన్ మినిట్ టైం ఫ్రేమ్ అనే దానికి కన్వర్ట్ చేశాను. ఫస్ట్ మనకి డైలీ టైం ఫ్రేమ్లో ఏముందంటే ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఎగ్జాక్ట్గా మార్కెట్ ఈ లెవెల్ దగ్గర ఉన్నప్పుడు నేను అప్డేట్ చేశాను. అండ్ ఇక్కడ చూడండి, వాచ్ టీఎల్ అంటే ట్రెండ్ లైన్ కూడా వాచ్ చేయండి అని చెప్పేసి వన్ ట్వంటీకి అనమాట. దాని తర్వాత ట్రెండ్ లైన్స్ అనేది మనకి ఒక్కోసారి సపోర్ట్ లాగా వర్క్ వర్కౌట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కూడా బౌన్స్ అయింది. సో ఎప్పుడైతే ఈ యొక్క ట్రెండ్ లైన్ అనేది మనకి బ్రేక్అవుట్ అనేది జరుగుతుందో అప్పుడు మనం షార్ట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ట్రెండ్ లైన్ బేస్డ్ ఎంట్రీ కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి ఈ క్యాండిల్లో రెడ్ క్యాండిల్ కనిపించింది. గ్రీను ఫస్ట్ ఏంటంటే గ్యాప్ డౌన్ అయ్యి పైకి వెళ్ళింది, దాని తర్వాత రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది చూడండి. దాని తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే ఒకవేళ షార్ట్ అనేది ఇనిషియేట్ చేస్తే రీసెంట్గా ఏదైతే స్వింగ్ ఉందో ఈ స్వింగ్ పైన మనం స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో అక్కడ మనం స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకున్న తర్వాత ఈ కింద మనం ఆల్రెడీ షార్ట్ ఎంట్రీ అనేది ఇనిషియేట్ చేసాం కాబట్టి ఇది మన స్టాప్ లాస్ అనమాట. రఫ్గా ఐదు రూపాయల యాభై పైసలు అనేది ఉంది. అక్కడ నుంచి కూడా మనకి దీంట్లో ట్వంటీ వన్ పాయింట్స్ అనేది రావడం జరిగింది. రిస్క్ రివార్డ్ తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడండి, ఒక రూపాయి రిస్క్ చేస్తే మూడు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు అనేది ఇవ్వడం జరిగింది. సో సింపుల్గా ఏంటంటే వన్ is to three అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఇక్కడ సింపుల్ టెక్నికల్ అనాలిసిస్ అనేది మనం ఫాలో అయ్యాం. అండ్ వీక్లీలోనేమో రెసిస్టెన్స్ లెవెల్ చూసుకున్నాం. అండ్ దాన్ని లోవర్ టైం ఫ్రేమ్స్ అనేది కన్వర్ట్ చేసుకున్నాం. కన్వర్ట్ చేసి ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకున్నాం. సింపుల్గా ఎంట్రీ ట్రిగ్గర్ అయింది. మనం ఏంటంటే స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకున్నాం. అట్లీస్ట్ ఫ్రెండ్స్ జనరల్గా ఏంటంటే మనం ఏదైనా ట్రేడ్ తీసుకునేటప్పుడు at least one is to two అనేది టార్గెట్ చేయటం అనేది మనం ప్లాన్గా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఎందుకంటే ఈవెన్ మనం ఫిఫ్టీ పర్సెంట్ టైం ఏంటంటే విన్ అయినా సరే మనకి ప్రాఫిట్ అనేది ఉండే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్ ఈ యొక్క ట్రేడ్ గురించి అది. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఒకవేళ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టెలిగ్రామ్లో ఇస్తున్న ట్రేడ్స్ అనేది కూడా ఒకసారి గమనిస్తూ ఉండండి. నిన్నటి రోజున మనం హెచ్డిఎఫ్సి బ్యాంక్ ట్రేడ్ అనేది ఇవ్వడం జరిగింది. సో బ్యూటిఫుల్గా ఏంటంటే అది మంచి మూమెంట్ అయితే ఇచ్చింది. చూడండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనం ఎనిమిది రూపాయల నలభై ఐదు పైసల దగ్గర ఇచ్చాం. అది ఇరవై రూపాయలు అయితే దాటింది ఈరోజు. బట్ ఎనీహౌ నిన్నే మనకి థర్టీన్ రూపీస్ వచ్చింది కాబట్టి ఆ ప్రాఫిట్ అనేది కూడా బుక్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో అది ఫ్రెండ్స్ ఈ యొక్క ట్రేడ్ గురించి. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన వీడియోస్ అనేది మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి. అండ్ ఈ వీడియోస్ అనేది ఇంకా కావాలి అంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా మోర్ వీడియోస్ అనేది నేను చేసి యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.